హాయ్ అండి, నమస్తే. నేను మీ Ayesha. Welcome back to Ismart Ayesha Sohail's All In One channel. ఈరోజు మన వీడియోలో Caramel Bread Custard Pudding ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఎగ్ లేకుండా బ్రెడ్ కస్టర్డ్ పౌడర్తో చేసుకునే ఈ పుడ్డింగ్ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక నాలుగు బ్రెడ్ పీసెస్ని తీసుకొని వాటి అంచులకున్న ఈ బ్రౌన్ పార్ట్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా నాలుగు వైపులా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ బ్రౌన్ పార్ట్ని మనం బ్రెడ్ క్రమ్స్గా కూడా చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ని ఒక ప్లేట్లోకి తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ బ్రెడ్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బ్రెడ్ పౌడర్ని ఒక ప్లేట్లోకి లేదా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లగా కలుపుకుంటూ పోవాలి. ఇలా మెల్లగా కలుపుతూ ఉంటే షుగర్ కొంచెం కొంచెం కరుగుతూ వస్తుంది. ఇలా కరిగి షుగర్ మొత్తం క్యారమల్ అయ్యే వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఈ షుగర్ని మరీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు క్యారమలైజ్ చేయకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ షుగర్ని క్యారమలైజ్ చేసుకోవాలి. మరీ బ్రౌన్ కలర్గా వచ్చే వరకు చేసుకుంటే మనకి చేదుగా వస్తుంది. కాబట్టి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు చేసుకొని మనం దీన్ని స్టవ్ పై నుండి దింపి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ షుగర్ క్యారమల్ చేసిన వెంటనే మనం బౌల్లోకి వేసుకోవాలి, లేకపోతే ఇది గట్టిగా అయిపోతుంది. అందుకనే మనం చేసిన వెంటనే ఇలా బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆ బౌల్లోకి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న బౌల్లో ఒక టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు మిల్క్ వేసుకొని దీన్ని ముద్దలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని పావు లీటర్ పాలు వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలను వేడి చేసుకోవాలి. ఈ పాలల్లోనే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీరు స్వీట్ని ఎక్కువగా ఇష్టపడితే మరొక టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకొని ఈ పాలని మరిగించుకోండి. తర్వాత ఈ పాలు బాగా మరిగిన తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ మిక్స్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ మిక్స్ వేసిన తర్వాత ఈ పాలు కొంచెం చిక్కబడతాయి. ఇలా చిక్కబడిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పౌడర్ని వేసుకొని ముద్దలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేకపోతే ముద్దలు కట్టేస్తుంది. ఇలా ఒక త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత ఇది కాస్త చిక్కబడుతుంది. ఇలా చిక్కబడిన తర్వాత దీన్ని స్టవ్ పై నుండి దింపి మనం ముందుగానే షుగర్ క్యారమెల్ వేసిన ఆ బౌల్లోకి ఈ కస్టర్డ్ మిక్స్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా మొత్తం వేసుకొని గిన్నెలోకి సమానంగా సర్దుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక స్టాండ్ పెట్టుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఆ వాటర్ కొంచెం వేడైన తర్వాత మనం తయారు చేసిన ఈ క్యారమెల్ కస్టర్డ్ని ఈ బౌల్లోకి పెట్టుకొని మూత పెట్టి ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ వరకు దీన్ని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ స్టీమ్ చేసుకోవాలి. ఇలా స్టీమ్ చేసుకునేటప్పుడు బౌల్లోని వాటర్ తగ్గిపోతే మరికొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక ట్వంటీ మినిట్స్ స్టీమ్ చేసుకుంటే మనకి ఎంతో ఇష్టమైన చాలా టేస్టీ అయిన caramel bread custard pudding ready అయిపోయిందండి. దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేస్తే ఇది బాగా చల్లగా అయిపోతుంది. తర్వాత దీన్ని డీమోల్డ్ చేసుకోవడమే అండి. సైడ్స్కి ఇలా ఒకసారి స్క్రాప్ చేసి తర్వాత పైన ఒక ప్లేట్ పెట్టి తిప్పితే మనకి ఎంతో ఇష్టమైన caramel bread custard pudding ready అయిపోయింది. దీన్ని మనం ఇలానే తినచ్చు, లేదా ఫ్రిడ్జ్లో ఒక గంట పెట్టి తర్వాత చల్ల చల్లగా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని గార్నిషింగ్కి పైన పుదీనా ఆకు పెడితే చూడడానికి చాలా బాగుంటుంది. తర్వాత ఇలా సైడ్కి ఒకసారి కట్ చేసి చూపిస్తున్నా చూడండి, చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. Caramel bread custard Pudding చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూడడానికి చాలా బాగుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంది. ఈ Caramel Bread Custard Pudding పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. దీంట్లో ఎగ్ కూడా వేయకుండా చేసాం కాబట్టి ఎవరైనా తినచ్చు. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగా వచ్చిందండి. మీకు ఈ వీడియో నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.